ఎంపీటీసీ గారు ఇవ్వాలా?
ఎంపీటీసీ వాడికి ఇస్తానండి. రామతో పెట్టు, అతోళ్ళ పేరు పెట్టు, అతోళ్ళు పెట్టు. అందుకని మీ వాళ్ళు కొట్టి మా వాళ్ళు అంటే చెప్పు నాకు. మనం ఉండేది అంతే కదా, తప్పుదో అంతే కదమ్మా. మా పార్టీ ఏమైనా ఉంటే నాకు చెప్పు, మీ పార్టీ ఏమైనా ఉంటే మీరు వేసుకోండి. మీ సర్పంచ్ ఉండేదంతే బరువు బాధ్యత.
తొమ్మిది ముక్కాలైంది. ఫస్ట్ కార్డు ఎవరిదైనా కావచ్చు. పదిన్నర కోట్లకి రావాలా. సమయం ఇరవై నిమిషాలు. ఏడు మంది సారథులు, నాలుగు కొరడాలు వాడాలి. కుడి ఎడమ వైపు ఉన్న బార్డర్ లైన్ బండ టచ్ అయిన కొలతలు అక్కడికే తీయబడును. తోకలు విరవరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. కాడి విరిగినా, పట్టెడు తెగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా సమయం కేటాయించబడదు.
ఫోన్ చదువు
ఫస్ట్ కాడికే పూజ, కంటిన్యూ పోటీ.
నాకు ఆ సెల్లో ఉంది.
కాడి బయట కట్టుకోవాలి.
ఫోన్ చేయాలి అంతే.
పదకొండు జతలు, రెండు లైన్లు పోసారు. ఫస్ట్ లైనే, లోపల పక్క ఫస్ట్ లైనే.
ఏమన్నా చాలా ఎద్దులు రాలేదు మేడం.
వస్తాయి మొత్తం వదిలేసినాయి.
పదహైదు జతలు రావాలా?
ఏంటి ఊర్లో చేసిన పనులకు
పదహైదు జతలు మేము చెప్పినదా చాలా.
గోవిందాడు రాలే. ఏమో నాలుగు
నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు.
పదకొండు మళ్ళీ పద్నాలుగు వద్దు అనుకుంటే మూడు జతలు రాలే గోవిందాడు.
టవల్ వేసుకోబడు, తల పెట్టుకో.
హలో రానా?
ఉందిలే భాష భాష
రావాలా? నువ్వు నువ్వు ఉండాలి ముందరే.
ఫస్ట్ పేరు శ్రీ మాధవరాజుల స్వామి ఆశీస్సులతో ఎస్వీఎం బుల్స్ కె చెన్నప్ప గారు, తూపుదుర్తి గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి డ్రాలో పాల్గొనాలి. పదకొండు. పెనుగొండ బాబాయ్య స్వామి ఆశీస్సులతో పఠాన్ షారూక్ ఖాన్ గారు గారలింది నాలుగో జతగా రావాలి. ఉరుకుంద ఈరన్న స్వామి ఆశీస్సులతో వీరేష్ గారు, ఆంధ్ర, బళ్ళారి టౌన్.
ಸ್ಕೂಲ್ ತಗದೇನೆ.
చూపించు. ఐదు. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పూజారి ఆదర్శ గారు, నేమద్దుల, చెన్నేకొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా. పూజారి ఆదర్శ గారు.
పదకొండు వచ్చినావు.
చేతులు ఒకటి. మీరు రెడీ చేయండి బుజ్జి బాబు. మద్దల తిరువప్ప స్వామి ఆశీస్సులతో మూలింటి కొండయ్య గారు, కేఎల్ఎం బుల్స్, మద్దల చెరువు, భద్ర వీరభద్ర. తొమ్మిది. మోపూరి కాలభైరవ స్వామి ఆశీస్సులతో జె రవీందర్ రెడ్డి గారు, ధర్మవరం టౌన్, సత్యసాయి జిల్లా. ఎనిమిది. ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో వైవీఆర్ బుల్స్ వీరేష్ యాదవ్ గారు, ఆర్బీ ఒక్క గొల్లలదొడ్డి, శివుడు అఖండ. మూడు. మాధవరాజుల స్వామి ఆశీస్సులతో పెద్ద రాజన్న గారు, తోపుదుర్తి. ఆరు. సనప మాధవరాజుల స్వామి ఆశీస్సులతో తలారి పూజిత గారు, ధర్మవరం టౌన్, సత్యసాయి జిల్లా. పది. గౌసిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బి ఆనంద్ రెడ్డి గారు. రెండు. మాధవరాజుల స్వామి ఆశీస్సులతో సనప నాగరాజు గారు, చెన్నే కొత్తపల్లి. ఏడు. ఫస్ట్ గాడి పదిన్నర కోట్లు ఉండాలన్నా. ఫస్ట్ జత లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పూజారి ఆదర్శ గారు, నేమద్దుల గ్రామం, చెన్నే కొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా వారి జత రెడీగా ఉండాలి. రెండో జత రెడీగా ఉండాలి. ఆనంద్ రెడ్డి గారు, బళ్ళారి టౌన్, ఆంధ్రాల వారి జత రెడీగా ఉండాలి.